సున్నితమైన స్కిన్ కోసం ఫ్రూట్ ఫేషియల్ని చేసుకునే వారికి పార్లర్తో పని లేకుండా ఇంట్లో ట్రై చేయండి. మీ స్కిన్ పైన ఒక మంచి స్మూత్నెస్ని ఇస్తుంది. అలాగే డ్రైనెస్ నుంచి కూడా కాపాడుతుంది. కలర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట. చర్మాన్ని చక్కగా మెరిసేలా చేస్తుంది. అలాగే ట్యాన్ని కూడా రిమూవ్ చేస్తుంది. ఈ ఫ్రూట్ ఫేషియల్ ముందుగా మనం స్టార్ట్ చేయాల్సింది మిల్క్తో. ఎలాంటి సోప్ అవసరం లేకుండా మిల్క్తో అయితే మనము క్లీనిజింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసినప్పుడు ఫేస్ పైన మురికి, చెమట, మనకి ఎక్కువగా ట్యాన్ ఉన్నా సరే చక్కగా రిమూవ్ అయిపోతుంది. మీరు బయట తిరిగేసి దుమ్ము ధూళి అనుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి పాలతో కనుక క్లీనింగ్ చేసుకుంటే స్కిన్ పైన ఒక మెరుపు వస్తుంది. అలాగే చర్మం కలర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. మీరు సోపులు ఇవన్నీ పెట్టడం ఆపేసి వారంలో ఒక్కసారైనా ఇలాంటి ఫేషియల్ని అప్లై చేయండి. మీ స్కిన్ పైన ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే రోజు చేయాల్సిన అవసరం లేకుండా వారంలో ఒక్కసారైనా చేస్తూ ఉంటే మీ ఫేస్ అనేది ఎంతో హెల్తీగా కూడా ఉంటుంది. ముఖ్యంగా చర్మాన్ని లోతుగా శుభ్రం చేస్తుంది అనమాట. కాబట్టి మనం మిల్క్తో క్లీనిజింగ్ అనేది చేసుకుంటే చాలా మంచి లాభం ఉంది. తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి స్క్రబ్బింగ్. ఈ నారింజని మీరు స్క్రబ్బింగ్ కోసం అయితే యూజ్ చేసుకోండి. దీనివల్ల చర్మం కాంతి బాగా పెరుగుతుంది. అలాగే స్కిన్ పైన కలర్ ఇంప్రూవ్ అవడానికి సి విటమిన్ ఉండే ఈ ఆరెంజ్ ఫ్రూట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నేను ఫ్రెష్గా ఇక్కడ ఫ్రూట్ని అయితే ఈ తొక్క అయితే తీసేస్తున్నాను. మనకు కావాల్సింది ఫ్రూట్ కాదు, ఇక్కడ తొక్క మాత్రమే. స్క్రబ్బింగ్ కోసం ఇక్కడ తొక్కను మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇది ఎలా యూజ్ చేసుకోవాలంటే మీరు మిక్సీ జార్లోనైనా వేయండి, లేదంటే ఇలా మెత్తగా అంటే కొంచెం కొంచెం గరుకుగా ఉండేట్టుగా ఈ నారింజ తొక్కని మనమైతే ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. నేనైతే తురిమేసుకున్నాను, మీరు మిక్సీలో అయినా వేసుకొని కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే స్కిన్ పైన ఒక స్క్రబ్బింగ్ చేయడానికి బాగా మనకి యూజ్ అవుతుంది. ఫ్రెష్ ఫ్రూట్స్నే తీసుకోండి, ఎందుకంటే ఫ్రూట్ ఫేషియల్ అనేది ఫ్రెష్గా ఉండే ఫ్రూట్స్ తోటి చేసుకుంటే చాలా బాగా మనకి ఫ్రూట్ ఫేషియల్ అనేది మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇలా కొంచెం కొంచెం బరకగా ఉండేట్టుగా నేనైతే ఇలా తురిమేసుకున్న దాంతోనే స్క్రబ్బింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇందులో కాస్త పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక స్పూన్ వరకు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. కాస్త తేనెను కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఒక స్పూన్ వరకు తేనెని ఇక్కడ యాడ్ చేయండి. ఈ మూడు బాగా కలిసేలా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మీరు చిన్న బౌల్ తీసుకోండి, ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఇది మనము స్క్రబ్బింగ్ చేసుకున్నప్పుడు దీనివల్ల మన చర్మం పైన మొటిమలు కానీ వాటి వల్ల గిచ్చిన మచ్చలు ఏవైనా ఉంటాయి కదా, అవి కూడా మనకి చక్కగా రిమూవ్ అయిపోతాయి. చర్మం పైన ఎక్కువగా మచ్చల్ని రిమూవ్ చేయడానికి మనకి ఆరెంజ్ ఫ్రూట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అలాగే కలర్ ఇంప్రూవ్ కోసం కూడా ఇందాకే చెప్పాను. కలర్ ఇంప్రూవ్ అవ్వాలనుకున్న వారికి ఆరెంజ్ ఫ్రూట్తో చేసిన ఫేస్ ప్యాకులు కానీ ఏవైనా సరే చాలా మంచిగా యూజ్ అయిపోయి చర్మం పైన మనకి నల్ల మచ్చల్ని తీసేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. స్క్రబ్బింగ్ అనేది ఒకటి సారీ 2 లేదా ఒక 5 నిమిషాలు చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా టైం అయితే తీసుకోవాల్సిన పని లేదు. కాస్త నెమ్మదిగా చేసుకోండి. నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి స్పీడ్ అయితే పెంచాను, కానీ మీరు ఇలా చేసుకోవాలని కాదు. నేనైతే స్పీడ్ పెంచింది టైం ఎక్కువగా తీసుకోకూడదు అని. మీరు నెమ్మదిగా స్క్రబ్బింగ్ చేసుకోండి. చేసుకొని 2 లేదా 5 నిమిషాల వరకు స్క్రబ్ చేసేసి వాటర్తో వాష్ చేసేసి. ఓకే, థర్డ్ స్టెప్ వచ్చేసేసి మసాజ్. మసాజ్ కోసం నేనైతే అమేజింగ్ ఫ్రూట్ని అయితే తీసుకుంటున్నాను, పపాయ. పప్పాయతో మనము ఫేషియల్లో ఒక భాగంగా ఇక్కడ చేర్చుకోవడం వల్ల దీనివల్ల ఎన్ని లాభాలంటే చాలా చాలా లాభాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా పిగ్మెంటేషన్ ఉన్న వారికి చాలా బాగా రిమూవ్ చేయడానికి మనకి ఈ మసాజ్ ప్యాక్ అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. దీన్ని నేను పప్పాయని చిన్న చిన్న ముక్కలు అయితే తీసుకుంటున్నాను. కొంచెం చిన్న చిన్న ముక్కలు అయితే తీసేసుకొని నేను మిక్సీలో వేయలేదు, ఇలా కొంచెం చిన్న రోలో వేసేసి మెత్తగా దంచుతున్నాను. ఎందుకంటే ఫ్రూట్ బాగా మెత్తగా మనకి బాగా పండిపోయింది కదా, అందుకనేసి నేను ఇక్కడ ఇలా కొద్దిసేపు ఇలా చేయగానే ఫ్రూట్ అనేది మనకి పేస్ట్ అయితే వచ్చేసింది అనమాట. మీరు మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు, లేదంటే స్పూన్తో కూడా కొంతమంది ఇలా మెత్తగా చేసేసుకుంటారు, అలా అయినా చేసేసుకోవచ్చు. ఎలా వీలుంటే అలా చేసుకోవచ్చు, ఇలాగే చేయాలని ఏం లేదు. మనకి పేస్ట్ కావాలన్నమాట. పేస్ట్ని ఎలా అయినా రెడీ చేసుకోవచ్చు. పప్పాయ పేస్ట్ని ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో కొద్దిగా రోజ్ వాటర్ని అయితే తీసుకుంటున్నాను. మీకు రోజ్ వాటర్ కానీ ఇందులో నేను వేసిన కొన్ని ఆన్లైన్ ప్రోడక్ట్స్ ఏవైనా బయట నుంచి తెప్పించుకునేటివి ఏమైనా ఉంటే నేను వీటన్నిటి లింక్స్ అయితే వీడియో కింద లింక్స్ అయితే ఇస్తాను. కావాలనుకున్న వాళ్ళకి మీరు అవైలబుల్గా అయితే అక్కడ మీకు అందుబాటులో ఉంటుంది, తెప్పించుకోవచ్చు ఈజీగా. ప్రకాశవంతమైన చర్మం కావాలనుకున్న వారికి మసాజ్ స్టెప్ అనేది చాలా ముఖ్యమైనది అనమాట. ఫేషియల్లో ముఖ్యమైనది మసాజ్ స్టెప్. దీన్ని మీరు ఓన్గా కాకుండా ఇంట్లో వారి హెల్ప్ తీసుకొని చేసుకోండి. ఒక 10 నిమిషాలైనా మసాజ్ చేసి వాటర్తో వాష్ చేయండి. ఇలా 3 స్టెప్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. తర్వాత ఫోర్త్ స్టెప్ వచ్చేసి ప్యాకింగ్. ఈ ప్యాకింగ్ కోసం బనానా అయితే తీసుకున్నాను. బనానా మొత్తం అవసరం లేదు, కొద్దిగా ఒక స్పూన్ అంతా బనానా గుజ్జుని మనము రెడీ అయితే చేసుకోవాలి. దీన్ని కూడా నేను చిన్న రోట్లో వేసేసి మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. బనానా కూడా మనకి చాలా మెత్తగా ఉంటుంది. కాస్త బాగా పండిన బనానాని తీసుకోండి, ఎందుకంటే మనకి పేస్ట్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఓకే, మిగతా బనానా నేను తినేసాను. ప్రతిదీ ఫ్రూట్ కూడా నేను కొంచెం తీసేసుకొని మిగతాది నేను తినేసాను అనమాట. ఇంకంతే కదా, హెల్త్కి మంచిది, స్కిన్కి మంచిది. ఓకే, ఇందులో కాస్త పెరుగుని యాడ్ చేసుకోండి. తర్వాత శనగపిండిని యాడ్ చేసుకోండి. బేసన్ పౌడర్ అంటే ఏంటి అని నన్ను అడుగుతున్నారు, ప్రతి వీడియోలో కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. బేసన్ పౌడర్ ఏం లేదండి, మిర్చీలు వేసుకుంటాం కదా మనం ఇంట్లో, ప్రతిదానికి లడ్డూకి యూజ్ చేస్తాం, ఆ పౌడర్ అనమాట. ఒక స్పూన్ వరకు వేసి కొంచెం తేనెను కూడా యాడ్ చేశాను.
కాస్త పెరుగును కూడా యాడ్ చేస్తున్నాను. కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ నేను ఇందులో వేసింది. బాగా కలిపేసి దీన్ని ఫేస్ ప్యాక్లో అప్లై చేయాలి. ఇలా ఫైనల్గా లాస్ట్ స్టెప్లో మనము ఈ ప్యాక్ని ఫేస్కి అప్లై చేయాలి. ఇది మెడకి, ఫేస్కి అప్లై చేయండి. మెడకి ఎందుకు అప్లై చేయమంటున్నానంటే ఫేస్ ఒకలాగా మెడ ఒకలాగా ఉంటే అస్సలు బాగోదు. ఎందుకంటే మనం బ్లౌజ్ వేసుకున్నా కానీ డ్రెస్ వేసుకున్నా కానీ నెక్ అండ్ ఫేస్ ఈవెన్గా ఉండాలి ఎప్పుడైనా సరే. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఫేషియల్ కానీ ఫేస్ ప్యాకులు కానీ ఏవైనా వేయండి ఫేస్ పైన, మొహానికి మెడకి తప్పకుండా మర్చిపోకుండా అప్లై చేయండి. దీన్ని 20 మినిట్స్ వరకు ఫేస్ పైన ప్యాక్ని అలాగే ఉంచండి. 20 మినిట్స్ తర్వాత ఏదైనా ఒక స్పూన్తో కానీ మెత్తటి క్లాత్తో కానీ రిమూవ్ చేసుకోండి. ఇలా అనమాట. 20 మినిట్స్ ఉంచేస్తే మంచి రిజల్ట్ అనేది వస్తుంది ఫైనల్గా మనకి. ఈ ఫ్రూట్ ఫేషియల్ అనేది బాయ్స్, గర్ల్స్ ఎవరైనా చేసుకోవచ్చు, అందరికీ సెట్ అవుతుందన్నమాట. దీనివల్ల మీ స్కిన్ పైన ఎలాంటి డ్యామేజ్ని అనేది కలిగించదు. ఎందుకంటే తినే ఫ్రూట్స్ కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
మనం ముందుగా పాలు తీసుకున్నాం కదా, ముందు పాలని ఫస్ట్ ఫేస్కి అయితే ఫేస్ వాష్ లాగా మనం యూజ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు పాలమీగడ ఉంటుంది కదా, ఈ పాలమీగడ మనం లాస్ట్లో ఒకవేళ స్కిన్ డ్రై అయిపోయింది అని అనుకున్న వాళ్ళకి పాల మీద మీగడని ఫేస్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది మీగడ, ఓన్లీ మీగడనే తీసుకోండి. మాయిశ్చరైజర్ బదులు ఇది అనమాట.
ఎందుకంటే 4 స్టెప్పులు యూజ్ చేసిన తర్వాత ఫేస్ని అలా ఊరికే వదిలేయకూడదు అనమాట. మాయిశ్చరైజర్ కంపల్సరీ అప్లై చేయాలి. బయట దొరికే మాయిశ్చరైజర్ని అప్లై చేయకుండా ఇంట్లో ఉండే పాల మీది మీగడని అప్లై చేయడం వల్ల ఫేస్ అనేది చాలా స్మూత్గా ఒక గ్లాసీ లుక్ అయితే వస్తుంది. మీరు గమనించినట్టయితే మనకి ఇక్కడ ఫేస్ అనేది చక్కగా తెలిసిపోతుంది అనమాట. దీన్ని యూజ్ చేసుకుంటే మీకు మంచి స్కిన్ మెరుపుని ఇస్తుంది. అలాగే డ్రైగా ఉన్న స్కిన్ని కూడా చాలా స్మూత్గా చేస్తుంది అనమాట. ఓకే, ఫ్రూట్ ఫేషియల్ మీరు మంత్లీ 2 టైమ్స్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు రూపాయి ఖర్చు లేకుండా మనకి బయట వెళ్తే 2,500 వరకు దీని ఖర్చు అయితే ఉంటుంది. ఇలా ఈజీగా ట్రై చేయండి.
మీరు ఇది పడుకునేటప్పుడు మీకు ఇబ్బంది ఉంటుంది, నైటు పాల మీద మీగడ కొంచెం కాస్త ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళకి పడుకునే ముందు దీన్ని వాష్ చేసుకొని పడుకోవచ్చు, అంతే. లేట్ చేయకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి హోమ్ రెమెడీస్ మీరు ఎప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో మీరు ట్రై చేయాలనుకుంటే వెంటనే ట్రై చేయండి. మీకు ఇందులో ఏ రెమెడీ అయినా మీకు పడదు, ఏమవుతుందో అని అనుకున్నప్పుడు మీ చేతి పైన కాస్త అప్లై చేసేసి ఏ చికాకు లేకపోతే ఫేస్కి అప్లై చేయండి. ఓకే, మీకు ఇబ్బంది లేదనుకున్నప్పుడు వెంటనే కడిగేసుకోవచ్చు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు take care. Thank you for watch friends. Tata.